హాయ్, నేను మీ న్యూట్రిషన్ డైటీషియన్ని. నా డైట్లో జాయిన్ అవ్వడానికి వచ్చే ప్రతి ఒక్క థైరాయిడ్ పేషెంట్ నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీకు అసలు థైరాయిడ్ ఎందుకు వచ్చిందో తెలుసా అని చెప్పేసి అడుగుతాను. ఎందుకంటే మనకు థైరాయిడ్ ఎందుకు వచ్చిందో తెలుసు, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనే ఆన్సర్ మనకి ఈజీగా తెలుస్తుంది కాబట్టి. సో ప్రతి ఒక్క క్లయింట్ నాకు థైరాయిడ్ ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ నేను దీనివల్ల అధికంగా బరువు పెరిగిపోతున్నాను అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసమే థైరాయిడ్ అనేది ఒక అయోడిన్ డెఫిషియన్సీ. మన బాడీలో అయోడిన్ అనేది తక్కువ కానీ లేదా ఉండాల్సిన దానికన్నా ఎక్కువ కానీ ఉన్నప్పుడు మన బాడీలో థైరాయిడ్ అనేది అటాక్ అవుతుంది అనమాట. మన బాడీలో థైరాయిడ్ అనే హార్మోన్ అధికంగా ఉంటే దాన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. అదే మన బాడీలో థైరాయిడ్ అనే హార్మోన్ ఉండాల్సిన దానికన్నా తక్కువగా ప్రొడ్యూస్ చేస్తే దాన్ని హైపోథైరాయిడిజం అంటారు. సో మన బాడీలో ఫస్ట్ హైపర్ థైరాయిడిజం కి హైపోథైరాయిడిజం కి డిఫరెన్స్ తెలుసుకొని, మన బాడీలో అయోడిన్ తక్కువగా ఉందా లేదా ఎక్కువగా ఉందా అని చెప్పి చూసుకొని, దానికి తగ్గట్టుగా మనము డైట్ ప్లాన్ చేసుకొని, మన డైట్ లో అయోడిన్ ఎక్కువగా ఉండాలా లేదా అయోడిన్ తక్కువగా ఉండాలా అని చెప్పి డైట్ ప్లాన్ చేసుకొని, మనం ఎప్పుడైతే మన డైట్ లో ఇవి ఇంక్లూడ్ చేసుకొని తింటామో అప్పుడు మాత్రమే మన థైరాయిడ్ అనేది కంట్రోల్కి వస్తుంది. So thank you. Follow my Insta. Bye.